జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. డిసెంబర్ 29 కాచిగూడ నుంచి యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్లో మా ayodhya తీర్థయాత్ర ప్రారంభమయ్యింది. అదిగో ayodhya. ayodhya వచ్చేసింది అనగానే ఒళ్ళంతా పులకించిపోతుంది. రామజన్మభూమి, రామమందిరం, రామభక్తుల ఎన్నో ఏళ్ల కల సాకారం కాబోతున్న ఈ సందర్భంలో ప్రపంచమంతా రామనామంతో మారుమోగిపోతున్నది. అదిగో అదే రామమందిరానికి సింహద్వారం. భవ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి ముందరే ayodhyaని సందర్శించాలన్న నా కోరిక నెరవేరబోతున్నది. hanuman garhi స్థల పురాణం ఏమిటంటే, రామరావణ యుద్ధం తర్వాత రాముల వారి వెంబడి వచ్చిన హనుమంతుల వారు రామకోటను కాపలా కాస్తూ ఒక గుహలో ఉన్నారు. ఇది కాలక్రమేణా విక్రమాదిత్యుల వారు ఇక్కడ హనుమంతుల వారికి గుడి కట్టించారని స్కంద పురాణం తెలియజేస్తుంది. ayodhya వచ్చిన భక్తులు ముందుగా హనుమాన్ గడిలోని హనుమంతుల వారిని దర్శనం చేసుకున్న తర్వాతే రాముల వారి దర్శనం కానీ సరయూ నదిలో స్నానాలు కానీ ఆచరిస్తారు. ఇది ఇక్కడి ఆచారం.
గర్భగుడిలో మనకి అంజనీ మాత ఒళ్ళో ఉన్న బాల హనుమానుల వారు దర్శనమిస్తారు. hanuman garhi నుంచి బయటికి రాగానే వేడివేడి చాయ్. చూశారుగా హనుమాన్ గడిని. ayodhya లో చూడవలసిన మిగతా ప్రదేశాలని రాబోయే వీడియోలలో చూద్దాం. జై శ్రీరామ్. సెలవు.